కోతికి కొబ్బరి చిప్ప దొరికితే ఎలా ఉంటుందో అంటే అలా ఉంటుంది. చూడు ఎట్లా తింటున్నాడో, ఎలా తింటున్నాడో చూడండి. అగో మెక్కుతున్నాడు, మంచిగా మెక్కుతున్నాడు. మంచిగా దాని కూడా ఉన్నది నాకేసేయ్ ఇక, ఏముంది, నాకుతావు కదా. అట్లా. అట్లా, వెరీ గుడ్. సూపర్ ఉందా అత్త స్వీటు? సూపర్.
హాయ్ అత్త. అత్త రాఖీ పండుగకు వచ్చింది, రాఖీలు తెచ్చింది. తాత, ఎట్లా అనిపిస్తున్నది? అత్త వచ్చిందిగా, పెద్ద అత్త.
నాకు చాలా సంతోషమైంది.
సంతోషంగా ఉందా అది? వావ్. వావ్. స్వీటులు, రాఖీలు.
అట్లుంటది మరి.
పెద్దత్త కడుతుంది రాఖీ. కానీ పెద్దత్త, <clears throat> మరి ఎట్లా వచ్చినావు? ఎన్ని గంటలకు వెళ్ళినావు?
10 గంటలకు వెళ్ళినా నాన్న.
10 గంటలకు వెళ్ళినావా? బా.
ఒకసారి చూడు నాన్న.
10 గంటలకి మా అత్త మా డాడీ కోసం 10 గంటలకి వెళ్ళింది.
ఎక్కడి నుండి వెళ్ళింది? అబ్బా.
ఎక్కడి నుంచి వచ్చినావు అత్త?
సుక్కటి తెలుసు బొట్టు.
మరి ఎట్లుంటుంది పెద్దత్త నాకు బొట్టు పెడితే? సూపర్ ఉంటుంది. అత్త, ఇప్పుడు ఏడికెళ్ళి వచ్చినావు నువ్వు?
నేను కాస్లాబాద్ నుంచి వచ్చిన.
కాస్లాబాద్ అంటే ఏ డిస్ట్రిక్ట్లో ఉంది? రంగారెడ్డి అనకు.
రంగారెడ్డి జిల్లా. మండల్ ఏమో చౌదరిగూడెం.
ఆ?
చౌదరిగూడెం మండల్.
అవునా?
కాస్లాబాద్ గ్రామము. Hyderabadలో మా అన్న ఉంటాడు.
వావ్.
మా అన్న దగ్గరికి వచ్చాను.
ఓకే. కాదత్త, ఇప్పుడు ఎన్ని కిలోమీటర్లు వస్తుంది ఆడ నుంచి ఈడికి? మనకు ఒక 100 వస్తుందా?
షాద్నగర్ నుంచి 44 కిలోమీటర్, అంటే ఇక్కడ ఆడి హైదరాబాద్కి 44 అవుతుంది. ఇవతల ఎంత అవుతుందో నాకు తెలియదు.
ఒక 60-70, డాడీ, 60-70 వస్తుందా డాడీ?
33 కిలోమీటర్లు ఉంటుంది షాద్నగర్కి.
టోటల్ కాస్లాబాద్, ఈ నుంచి కాస్లాబాద్కి ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది డాడీ?
టోటల్ వచ్చేసి 100 కిలోమీటర్స్ ఉంటుంది.
అగో, 100 కిలోమీటర్స్ మా పెద్దత్త రాఖీ కట్టడానికి బస్సుకి వచ్చింది మా అత్త.
110, 110 ఉంటుంది అన్న. ఎల్లంపల్లికి 80.
This is called brother and sister love.
యూట్యూబ్లో చూసిండ్రా? మూడు ముళ్ళు వేయాలంట.
అగో, మూడు ముళ్ళు వేయాలంట.
ర్యాంక్ కడితే మూడు ముళ్ళు వేస్తే అదొకటి అంటావు. అందులో ఇన్స్టాగ్రామ్లో రాత్రి పెట్టిండ్రు. ఒక్కటే మూడు వేసి, మూడు వేయొద్దు. మూడు ముళ్ళు వేసిందే అది రక్షాబంధం.
మూడు ముళ్ళు వేస్తేనే రక్షాబంధన్. అసలు ఇది పొద్దున పెట్టాల్సింది, చూసేటోళ్ళు అన్న వేసుకుంటుండే. అత్త ఏమంటావు?
అవును.
అంతేనా కదా అత్త?
మరి ఇప్పుడు అన్నకంటే కడుతున్నావు అత్త, మరి వదినకి ఎందుకు కడుతున్నావు అత్త?
వద్దే అన్నకు తెచ్చుకున్నాం కదా, వాళ్ళు జంట కదా, ఆ జంటను విడిచిపెట్టి ఒక్కరికి కట్టొద్దు అన్నమాట.
ఓకే.
ఇద్దరిని కలిసి కలపాలి, కలపాలి.
కట్టాలి. ఓకే.
ఒక్కరికి కడితే ఒంటిగా కట్టినట్టు నాన్న.
ఓకే. ఇప్పుడు నాకు కట్టినావు కదా అత్త, ఇప్పుడు సపోజ్ నేను పెళ్లి చేసుకున్నాను అనుకో, మా భార్యకు కూడా కడతావా?
నీ భార్యకు కూడా కట్టాలి కదా నాన్న.
Okay, okay, okay.
నీ భార్య అయినాక మళ్ళీ నీ భార్య కూడా పోవద్దు. నేను వచ్చినాకనే మా తోటి కట్టించుకొని నీవు తోలుకొని పోవాలి. ఇప్పుడే ఫస్ట్ నుంచి చెప్తున్నాం ఇక.
ఏందంట మమ్మీ?
ఏయ్.
ఒకవేళ నీ పెళ్ళైన తర్వాత
మీ అత్తగారికి పోదామని ఆమె చేసినా కూడా మా అత్తలు వస్తారు, కట్టినాకనే మనం వెళ్ళాలి, లేకపోతే ఉదయం పోయి కట్టేసి వద్దాము అని చెప్పుకోవాలి.
పోవాలి. ఓ. అచ్చా.
నీవే చెప్పుకోవాలి, అది కూడా నేను కాదు.
ఓకే, అయితే నేను చెప్పుకోవాలి అట్లా.
అవును మరి, మేము చెప్తే ఓమో వీళ్ళు అత్తలు న్యారు అన్న మళ్ళీ
పంచాయతీ పెట్టుకుంటారు. తాత అవునా, నిజమా? నువ్వు చెప్పు తాత.
కరెక్టే.
కరెక్ట్. మీద వచ్చి వీడియో కొట్టు. అత్త.
అడుగు.
Thank you so much అత్త, ఇంత దూరం నుంచి వచ్చినందుకు మాకు రాఖీ
ఎట్లయినా మాకు రావాలని సంవత్సరం సంవత్సరము రాఖీ పౌర్ణమి వస్తుందంటే కడుపులో దేకుతుంది. ఇప్పుడు మా
కాదత్త, కొంతమంది అన్నా మమ్మీ నేను, కొంతమంది నన్ను.
ఓకే, బాగుంది, బాగుంది.
అమ్మమ్మ నానే.
అవును.
జీ మాట్లాడు.
హలో. బిజీ ఉండుంటే అందుకే పెట్టాను. వచ్చి కడుతుంది, రాఖీలు కడుతుంది. సరే, మళ్ళీ చేస్తా, మళ్ళీ చేస్తా.
ఓ, స్పెషల్ స్పెషల్ తాతయ్య.
సరే.
మామ ఫోన్ చేస్తున్నా.
అవును, రమ్మంటున్నా.
మాట్లాడాను.
ఎప్పుడు చేసిండు? ఓ షో.
ఇప్పుడే నీవు అన్నావు కదా.
ఎన్ని కళ్ళల్లో అందుకే నా hyderabad అంతా మునిగిపోయింది.
ఏయ్.
చూసి లెక్క బాబా పో మరాడు రెడీగా అత్త కట్టగానే పోయేద్దాం బాబా.
పోయిరా పోయి. నేను ఆడ పోయి కట్టేస్తా.
ఇప్పుడు అత్త కట్టినాక పో మమ్మీ అంటున్నా.
ఆడ కట్టేస్తా.
నీవు కాదు.
అత్త కట్టాకనే పోవాలి. ఇప్పుడే అత్త చెప్పిందిగా, ఫస్ట్ మా వాళ్ళు వస్తారు, కట్టిన తర్వాత మనం పోదాము అని చెప్పింది కదా మమ్మ అత్త. నిమిషం. ఆ పాట అన్నాచల అనుబంధం పాట పాడండి. ఓకే అత్త, సూపర్.
అమ్మకెత్తదు.
వావ్. మర్దల్స్ మద్రాస్. Thank you అత్తయ్య.
నాయన కొద్దిగా.
నాకేనా అత్త?
నాయన కొంచెం పెడతా.
కొంచెమా చాలా?
రెండు మూడు తిన్నాడు అప్పుడు.
అగో రెండు తిన్నావేంట్రా?
నిజంగా రెండు పెట్టిందే.
నీకు నేను ముసలిదాన్ని అయిపోయినా. నా కాళ్ళు.
నువ్వు బొంగబు.
పెట్టారు మూసుకాయ.
అరే మూతికాడ పెట్టాలా? ఎంత కోతడు.
రైట్, ఓకే.
ఇంకా మామయ్య నువ్వు పెట్టు. ఆగు, ఆగు, ఆగు. గిది పెట్టు.
పెట్టు. అరే ఓయ్, ఆయన అది మమ్మ ఆడికెళ్ళి, అది ఆడికెళ్ళి ఆయన తీసుకుంటాడు. ఆ పెట్టు.
కొంచెం.
Okay, happy Rakshabandhan. Super.
నువ్వు విడువు, తింటదా ఆమె?
అయ్యో, నువ్వే తీసుకున్నావు అది కూడా దొంగ. అది కూడా నువ్వే తీసుకొని తిను. అది మమ్మీ, అది ఆడికెళ్ళి.
తీసుకొని తినని.
మమ్మీ వద్దు మమ్మీ.
తినని తీరా.
దొరికిందా?
తిను.
కోతికి కొబ్బరి చిప్ప దొరికితే ఎలా ఉంటుంది అంటే అలా ఉంటుంది. చూడు ఎట్లా తింటున్నాడో, ఎలా తింటున్నాడో చూడండి. అగో మెక్కుతున్నాడు, మంచిగా మెక్కుతున్నాడు.
అమ్మా.
మంచిగా దాని కూడా ఉన్నది నాకేసే ఇక ఏముంది, నాకుతావు కదా. అట్లా. అట్లా వెరీ గుడ్. సూపర్ ఉందా అత్త స్వీట్? సూపర్.
ఇప్పుడు ఏం కావాలి నాన్న? పోవాలి మనం మంచిగా.
అట్లే ఉండు, అట్లే ఉండు. నాని నాని
కాదు, అక్షతలు అట్లా తీసుకో.
వీడియోనా?
అది రాత్రి అది తీస్తావు కదా, రాదు.
ఆగా వస్తుంది.
మా ఇల్లు నేను ఎటు కానీ లోపల కావాలి. మస్తు ఉంటాయి లోపల కష్టాలు కానీ బయటికి రావాలి.
ఏం లేవు కష్టాలు మనకు, దేవుడు ఉన్నాడు మనకు.
దేవుడు పైన పైవాడు ఒక్కడు
పైన భగవంతుడు ఉన్నాడు. ఓకే.
సరే, ఒక ఫోటో దిగురు.
ఓకే, నడవండి, లేవండి.
అయ్యో కట్టు రాఖీ.
Happy Rakshabandhan.
Happy Rakshabandhan bro, happy Rakshabandhan bro. Happy.
వస్తుంది.
హాయ్, హలో, నమస్తే. Welcome to Majak Sheru. నేను మళ్ళీ వచ్చేసిన. బేసిక్‌గా ఇయాల ముచ్చట ఏంది అంటే రాఖీ స్పెషల్ మినీ వ్లాగ్ అనమాట. సో, నేను ఎందుకు వాయిస్ ఓవర్ ఇస్తున్నా అంటే నాకు ఒక special memory or moment share చేసుకోవాలనిపించింది. అందుకే ఈ వాయిస్ ఓవర్. సో, నేను చిన్నగా ఉన్నప్పటి నుంచి నేను మా అన్నయ్యకి, తాతకి, డాడీకి రాఖీ కడుతుండే. 2023లో యూఎస్ వచ్చిన కాబట్టి అప్పుడు రాఖీ కట్టలేకపోయినా. సో, మా శ్రావ్యమ్మ నాకు బదులు నా కోసం రాఖీ కట్టిందనమాట మా ఇంట్లో వాళ్ళకి. సో, లాస్ట్ ఇయర్ నేను ఇండియా వచ్చిన కాబట్టి నేనే కట్టిన. ఈ ఇయర్ మళ్ళీ మా శ్రావ్యమ్మ నా కోసం మళ్ళీ రాఖీ కట్టింది. ఈ ఇయర్ ఎందుకు ఇంత స్పెషల్ అంటే తనకి ఈ ఇయర్ పెళ్ళయింది. శ్రావ్యమ్మ ఎవరు అంటే నాకు స్కూల్ నుంచి నా బెస్ట్ ఫ్రెండ్. అండ్ దాంతోపాటు పతి సమేతంగా వచ్చి రాఖీ కట్టిందనమాట. Thank you so much Naveen అన్న, శ్రావ్యమ్మని తీసుకొచ్చినందుకు. అండ్ ఇంకొకటి, అక్కి అని నా close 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 best friend, బేసిక్‌గా సోల్ బ్రదర్ అనొచ్చు. సో, ఎప్పటినో జమానా నుంచి నాకు రాఖీ కడతావా నువ్వు ఎవ్రీ ఇయర్ అని చెప్పి, చెల్లెలు అక్కలు లేరు, నువ్వు కడతావా అని చెప్పి మాట తీసుకొని మరి ఎవ్రీ ఇయర్ ఇంటికి వచ్చి మరి కట్టించుకుంటాడు. That's how he's so special. So, ఆ ఫేసెస్‌లో హ్యాపీనెస్ చూస్తే నాకు ఫుల్ కడుపు నిండిపోయింది. Thank you so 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 much ఈ రాఖీ ఇంత స్పెషల్‌గా చేసినందుకు.